పది సంవత్సరాలు ఎందుకు కట్టలేదని అడుగుతాను. ఇప్పుడు ఇవాళ మేము ఒక మంచి కార్యక్రమం తీసుకున్నప్పుడు ఎవరు ఎవరు పడితే అది ఏది వాగుతే దానికి జవాబు చెప్పే అవసరం లేదు. అసలు ఒక మాట చెప్తాను, ఇవాళ శాసనసభ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఏరియా, దానికి స్పీకర్ గారి పరిధిలో దానికి ఒక పద్ధతి ఉంటుంది, శాసనసభ్యులకు ప్రివిలేజ్ ఉంటుంది. రాజకీయం చేయాల్సుకుంటే బయట ఎక్కడైనా రాజకీయం చేయండి. శాసనసభ ప్రిన్సెస్ లో శాసన సభ్యురాలు కానిటువంటి వ్యక్తి ఇవేమైనా రాజకీయం చేయడం ఇది మంచిది కాదు, శాసనసభ గౌరవాన్ని కూడా మంచిది కాదు. మీరు మీ తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఏం చేసినారని అడుగుతాను. దాంతో పాటుగా నిజంగా మీకు బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదో పూలే ట్రస్ట్ అని లేదా ఇంకేదో రకరకాల దేశం తిరుగుతూ ఉంటా ఉన్నారు కదా, మీరు మీ పార్టీలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి మీ కుటుంబ సభ్యులు ముగ్గురు ఉన్నారు కదా, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీకి ఇచ్చి అప్పుడు న్యాయము సామాజిక న్యాయం గురించి మాట్లాడే అడుగుతుంటారు తప్ప ఊరికనే ఏది పడితే అది మాట్లాడితే నీకు చెల్లుతుంది అనుకోవద్దు. ఇప్పుడు మీరు లిక్కర్ బిజీ బిజినెస్ లో బిజీగా లేరు కాబట్టి ఊరికనే బీసీ నినాదం ఎత్తుకొని టైం పాస్ చేస్తా అంటే ఇది బీసీల ఆత్మగౌరవాన్ని ముచ్చారు. ఇక్కడ బీసీల మంత్రి కూర్చున్నాడు, ఎక్కడ పడితే అక్కడ అట్లా కాకుండా జాగ్రత్తగా నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడమని కోరుకున్నాను ఇంతకుముందే.